గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam T V. Narendra Modi గారు మూడోసారి ముచ్చటకైతే ప్రమాణ స్వీకారం చేశారు. మరి అక్కడ నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేశారు. తెలంగాణలో చూసుకున్నట్లే కల్వకుంట్ల ఫ్యామిలీ ఈడీ ఎఫెక్ట్ అయితే నోటీసులు అయితే కనపడతా ఉన్నాయి. వీటన్నిటి మీద మనం అయితే ఒక డీప్ అనాలిసిస్ అయితే చేద్దాం. మనతోని బీజేపీ లీడరు మరియు అడ్వకేటర్ మౌనిక గారు అయితే ఉన్నారు. ఒకసారి అక్క నమస్తే అక్క.
జీ నమస్తే అండి.
అక్క, ఇప్పుడు మీరైతే అబ్కాబార్ మోడీ సర్కార్ అయితే అన్నారు, మళ్ళీ మోడీ సర్కార్ వచ్చింది. ఎలా ఉండబోతా ఉంది భారతదేశం మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రి అయ్యాడు, ఎలా ఉండబోతా ఉంది?
మొదటిగా తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ భారతీయ జనతా పార్టీ పట్ల మీకున్న అభిమానానికి నరేంద్ర మోదీ గారిని ముచ్చటగా మూడోసారిగా ప్రధానమంత్రిగా మనందరం గెలిపించుకున్నందుకు ప్రతి ఒక్కరికి అభినందనలు. మూడోసారి ఎలా ఉండబోతుంది అంటే, మొదటిసారి ఏమైతే మేనిఫెస్టోలో మెన్షన్ చేశారో వాటన్నిటినీ నెరవేర్చింది భారతీయ జనతా పార్టీ. అట్లే రెండోసారి కూడా అయోధ్య రామజన్మభూమియే కావచ్చు, ఆర్టికల్ త్రీ సెవెంటీయే కావచ్చు, ట్రిపుల్ తలాకే కావచ్చు, వీటన్నిటినీ కూడా ఏవేవైతే మేనిఫెస్టోలో చెప్పిన ప్రామిసెస్ ఉన్నాయో వాటన్నిటినీ టూ థౌజండ్ నైన్టీన్లో కూడా భారతీయ జనతా పార్టీ నెరవేర్చింది. అట్లే ఈసారి ఎన్డీఏతోని అంటే కూటమితోని ఉన్న ఈ ప్రభుత్వం కూడా తన మేనిఫెస్టోలో ఉన్న వాటిని కూటమిలో ఉన్న పార్టీలను కూడా కలుపుకొని వాళ్ళ మద్దతు కూడా తీసుకొని మళ్ళీ ఆ మేనిఫెస్టోలో ఉన్న చేసిన వాగ్దానాలన్నింటినీ కూడా నెరవేర్చబోతుంది అని మేము నమ్ముతున్నాం.
కూటమితో ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ చూస్తే మన రెండు తెలుగు రాష్ట్రాల నుండి పెద్ద పీట అయితే వేశారు. అటు చంద్రబాబు నాయుడు కానీ అక్కడ ఉన్న మంత్రివర్గం కానీ ఇక్కడ మొత్తానికైతే ఐదుగురు అయితే తెలుగు నుండి మంత్రివర్గం క్యాబినెట్లో కూడా తీసుకోవడం అయితే జరిగింది. ఎలా ఉండబోతుంది తెలుగు రాష్ట్రాల్లో ఏమైనా మార్పు వస్తుందా?
అసలు తెలుగు రాష్ట్రాల మోదీజీని ఇంత అభిమానిస్తున్నారు అని అనేది ట్వంటీ ట్వంటీ ఫోర్లో తనకు తెలిసిపోయింది.
తెలుసు.
అంతకుముందు విపక్షాలు ఏవైతే యాంటీ బీజేపీ పార్టీస్ ఉన్నాయో అవన్నీ అసలు దక్షిణ భారతదేశంలో దక్షిణాలో ఉన్న రాష్ట్రాలు బీజేపీని ఎప్పటికీ రానివ్వవు అని కూసిన కారు కూతలకు ఇదొక చెంప పెట్టను. రెండు తెలుగు రాష్ట్రాలు ఇంత బాగా ఆదరించి తెలంగాణలో సీట్లు కానీ ఆంధ్రప్రదేశ్లో సీట్లు కానీ పక్కన పెడితే తమిళనాడులో కూడా ఓట్ షేర్ పెరిగింది.
అవును,
కేరళలో అయితే ఫస్ట్ ఎవర్ ఎంపీగా ఎలక్ట్ కూడా అయ్యారు. కాబట్టి దీన్ని బట్టి తెలుస్తుంది ఏంటి అంటే దక్షిణలో ఉన్న భారతీయులు అంటే దక్షిణ రాష్ట్రాలలో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బీజేపీ చేయబోయే పనుల పట్ల వాళ్ళకు నమ్మకం ఉందని, బీజేపీ ఒక నిబద్ధత కలిగిన రాజకీయ పార్టీ అని, అందులో ఉన్న నాయకులు కూడా క్లీన్ అండ్ కరప్ట్ ఫ్రీ ఉంటారు అన్న విషయాన్ని నమ్మిండ్రు కాబట్టి అందరూ ఇప్పుడు బీజేపీకి సపోర్ట్ చేసిండ్రు.
అలా
ఎన్డీఏలో ఉన్న చంద్రబాబు నాయుడు గారి పార్టీ అయినా, జనసేన పవన్ కళ్యాణ్ గారి పార్టీ అయినా అంత హై స్ట్రైక్ రేట్తోని ఓట్స్ వచ్చినాయి అంటేనే అసలు అది చెప్తుంటేనే ఇట్లా ఎంత ఆనందంగా ఉంది.
పార్టీ పార్టీ
ఇంకా వాళ్ళు ఆ పార్టీలో పనిచేసిన వాళ్ళు, లైవ్గా పనిచేసిన వాళ్ళు ఇంకెంత ఆనందాన్ని అనుభవిస్తున్నారో మనం ఊహించగలం.
అవును.
ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న పార్టీలు, భారతీయ జనతా పార్టీ అన్నీ కలిసి కామన్గా పీపుల్కి డెవలప్మెంట్కి సంబంధించినవి అన్నిటినీ కూడా చేయడంతో పాటు ఇప్పుడు మనం చూస్తే మనకు three hundred plus medical colleges కానీ, తెలంగాణలో సమ్మక్క సారలమ్మ యూనివర్సిటీ కానీ, ట్రైబల్ యూనివర్సిటీస్ కానీ, ఇట్లాంటివి ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు ఏవేవైతే మిస్ అయినాయో, అంటే ఉమ్మడి రాష్ట్రాలుగా ఉన్నప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత ప్రజలు ఏమేమైతే కోల్పోయారో, ఎక్కడెక్కడైతే ఏమేమైతే లోటు ఉన్నాయో వాటన్నిటినీ సరిచేసి సవరించి కావలసిన నిధులన్నీ అందించి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేస్తూ ట్వంటీ ట్వంటీ ఎయిట్లో తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ని తెచ్చే విధంగా ఇప్పుడు కార్యాచరణ ఉండబోతుంది.
సంబంధించి సమ్మక్క యూనివర్సిటీ. అక్క ఇంకోటి ఏంటంటే తెలుగు రాష్ట్ర ప్రజలు నమ్మారు మోడీని, కానీ అక్కడ అయోధ్య రామ మందిరం కట్టించిన కాడ చాలా మంది ట్రోల్ చేస్తూ ఉన్నారు, అక్కడనే బీజేపీ ఓడిపోయింది అనే దాన్ని చాలా ట్రోల్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి మీరు ఇచ్చే ట్రోలర్స్కి మీరు ఇచ్చే సమాధానం?
బీజేపీ పొలిటికల్ అనలిస్ట్ కూడా ఉంటారండి. విత్ ఇన్ the పార్టీలో కూడా సోషల్ మీడియాలో బీజేపీకి ఎంతైతే స్ట్రాంగ్ పట్టు ఉందో అట్లనే క్రిటిక్స్, అనలిస్టులు కూడా ఉంటారు. వాళ్ళ ప్రకారంగా ఎక్కడెక్కడైతే అభ్యర్థులు ఓడిపోయారో అక్కడ వాళ్ళది ఓవర్ కాన్ఫిడెన్స్ అని ఒక యాంగిల్ చెప్పారు. రెండో యాంగిల్ వచ్చేసి మోదీ పైననే మొత్తం భారం వేసేసి వాళ్ళు అక్కడ ఉన్న అభ్యర్థులు క్యాడర్తో పాటు కలిసి పని చేయకపోవడం వల్ల అభ్యర్థులు ఓడిపోయారే తప్ప మోదీజీ పట్ల కానీ భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం పట్ల కానీ ప్రజలకు వ్యతిరేకతతోని కాదు. ఈ విషయాన్ని మనం గమనించాలి. సిద్ధాంతం స్ట్రాంగ్గా ఉండడంతో పాటు ప్రధాని అభ్యర్థి స్ట్రాంగ్గా ఉండడంతో పాటు మేనిఫెస్టో స్ట్రాంగ్గా ఉండడంతో పాటుగా క్యాడర్ని కూడా అందరినీ కలుపుకొని వెళ్ళాలి, కలిసి వెళ్ళాలి అనే విషయాన్ని ఏ ఏ అభ్యర్థులైతే మర్చిపోయారో, దాన్ని పక్కన పెట్టారో ఆ అభ్యర్థులందరూ కూడా ఓడిపోవడం అనేది జరిగింది. దీన్ని ఏం చేసిందంటే ఎక్కడైతే క్యాడర్లో లోపం వీళ్ళు పట్టించుకోకుండా ఉన్నారో అభ్యర్థులు, అక్కడ అపోజిషన్ పార్టీ ఆ గ్యాప్ని ఫిల్ చేయడం వల్ల వాళ్ళకు వచ్చిందే తప్ప వాళ్ళకి ఏదో వాళ్ళు ఏదో చేయగలరు అని కాదు, వీళ్ళు ఇక్కడ చేయలేక ఫెయిల్ అయ్యారు అని కాదు. ఒకవేళ ఇప్పుడు ఫెయిల్ అయింది బీజేపీ అయోధ్యలో ట్రోలింగ్ చేస్తున్నారు అంటే మనం ఇది కూడా గమనించవచ్చు, తెలంగాణలో ఎనిమిది సీట్లు వచ్చినాయి. ఇంకా ఎన్డీఏ కూటమితోని ఆంధ్రప్రదేశ్లో అసలు ప్రచండ విజయం వచ్చింది. కేరళలో కూడా ఓపెన్ అయింది. తమిళనాడులో చూసుకుంటే అసలు తమిళనాడులో అంత ఓట్ షేర్ రావడం అనేది కూడా ఒక హిస్టారిక్ థింగ్.
అన్నమలై ఓడిపోవడం కూడా ట్రోల్ అవుతా ఉంది మనకి
అన్నమలై ఓడిపోవడం అనేది కూడా ట్రోల్ అవుతుంది. ఎందుకంటే తమిళనాడులో భాష ఆధారంగా, ప్రాంత ఆధారంగా ఆ ప్రాంతాన్ని అట్లా టెర్రరిజం లాంటి మానసికతను ఇప్పుడు కుల ఆధారంగా కానీ, ప్రాంత ఆధారంగా కానీ, భాష ఆధారంగా కానీ భారతీయుల్ని హిందువుల్ని విడదీయడంలో బ్రేకింగ్ ఇండియా ఫోర్సెస్ ఎప్పుడు స్ట్రాంగ్గా ఉన్నాయి.
భాష.
అది తమిళనాడులో క్లియర్ కట్గా కనిపిస్తుంది అనమాట. అక్కడ ప్రాంతీయ అభిమానము, భాషా అభిమానం చాలా ఎక్కువగా ఉంటుంది.
ఎప్పుడైతే మీరు ప్రాంతీయ అభిమానంతో ఉన్నారనుకోండి, మీరు దేశానికి భారతీయ పౌరులు కదా, సో అది తప్పు అన్నమాట, ఆ సిద్ధాంతమే తప్పు.
అవును.
మళ్ళీ మీరు భాషాభిమానంతో ఉన్నప్పుడు, మరి మీరు తమిళ భాష పట్ల వాళ్ళకి అభిమానం ఉన్నప్పుడు ఇంగ్లీష్ భాష పట్ల ఉండొద్దు కదా, ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు మన మీద దాడి చేస్తారు.
బ్రిటిష్.
కానీ బ్రిటిష్ భాష మాట్లాడతారు, హిందీ, తెలుగు ఈ భాషల పట్ల వాళ్ళకి వ్యతిరేకత ఉంటుంది. అంటే ఏంటంటే వాళ్ళ బ్రెయిన్ లోపల ఈ భాష పట్ల ఉన్న అభిమానాన్ని దురభిమానంగా, ప్రాంతం పట్ల ఉండే అభిమానాన్ని దురభిమానంగా, అదేవిధంగా కులం పట్ల ఉండే అభిమానాన్ని దురభిమానంగా వాళ్ళకు ప్రొజెక్ట్ చేస్తూ చూపిస్తూ చూపిస్తూ వాళ్ళ మైండ్ని అట్లా విషపూరితంగా చేయడంలో బ్రేకింగ్ ఇండియా ఫోర్సెస్ సక్సెస్ అవ్వడం వల్ల ఇన్ని సంవత్సరాలు అట్లా నడిచింది. కానీ ఇప్పుడు చూసిండ్రా నైన్టీన్ పర్సెంట్ షేర్ ఉంది తమిళనాడులో బీజేపీకి. అంటే ఏంటిది, నైన్టీన్ పర్సెంట్ పీపుల్ ప్రాంత భాష కులకు కులాలకు అతీతంగా వాళ్ళని వాళ్ళు భారతీయులుగా, వాళ్ళని వాళ్ళని హిందువులుగా గుర్తించుకుంటున్నారు కాబట్టి అంత షేర్ వచ్చింది. ఈ షేర్ని కూడా అనలైజ్ చేయాలి. భారతీయ జనతా పార్టీ ఎప్పుడైనా హిందువుల్ని కుల ఆధారంగా విడదీయడం, ప్రాంత ఆధారంగా, భాష ఆధారంగా విడదీసి అందులోంచి ఓట్లు తీసుకొని రాజకీయం చేయాలని చూడదు. భారతీయులందరినీ కలిపి మనందరం భారతీయులము, మనందరం హిందువులము అనే ప్రజ్ఞలోకి వాళ్ళని తీసుకొచ్చి అప్పుడు దేశాన్ని డెవలప్ చేయాలని చూస్తుంది. కాబట్టి దానికి క్లియర్ కట్ ఎగ్జాంపుల్ తమిళనాడులో భారతీయ జనతా పార్టీకి వచ్చిన ఓట్ షేర్.
చెప్పు. నిజంగా అక్కడ ఎట్లా అంటే విచిత్రం, ఒక జైల్లో ఉన్న వ్యక్తి, క్రైమ్ చేసిన వ్యక్తి, క్రైమ్ ఆరోపణలు ఉన్న వ్యక్తి అన్నమలై మీద గెలవడము, అసలు ఎలా ఓటర్స్ ఎలా అటు ఈ మతపరమైన దాని మీదనే ఫోకస్ చేశారంటారు అక్కడ ఉన్న పార్టీలు?
మనము ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క సమీకరణ ఉంటుందండి, ప్రతి దగ్గర ఒకటే నడవదు.
అవును.
ఇప్పుడు మీరే మీరే ఇందాక అన్నట్లు అయోధ్యలో ఓడిపోయింది అని అన్నప్పుడు కేరళలో గెలిచినామా లేదా?
అవును. అవును.
అంటే కేరళలో పనిచేసిన సమీకరణ అయోధ్యలో పనిచేయదు.
అంతే.
సో ఒక్కొక్క చోట ఒక్కొక్క స్ట్రాటజీ. ఇప్పుడు మనము ప్రతి సంవత్సరం పొడుగునా ఒకేలాంటి బట్టలు వేసుకోం కదా, చలికాలంలో కొంచెం దొడ్డుగా ఉండేవి, ఎండాకాలంలో కాటన్. అదే విధంగా ఒక్కొక్క రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో ఉన్న ప్రజల మనోభావాలకు అనుగుణంగా ఆ రాష్ట్రంలో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి అని వాటికి ఆధారంగా అన్నీ చూసుకొని అక్కడ స్ట్రాటజీ వేసినప్పుడు కొన్ని స్ట్రాటజీస్ విన్ అయితే కొన్ని చోట్ల స్ట్రాటజీ ఫెయిల్ అవ్వచ్చు. It's a common అనమాట, అది లెర్నింగ్ ప్రాసెస్. ఇందులో ఇన్కంబెన్సీ అనేది ఎక్కడ లేదు చూసిండ్రా.
అవును.
రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పట్ల ఇన్కంబెన్సీ అనేది అనొచ్చు, ఎందుకంటే అక్కడ గవర్నమెంట్లో ఉన్న పార్టీ అంటే ఇటలీ మాత పప్పెట్ లాగా మన దేశ ప్రధానిని నడిపిస్తున్నప్పుడు ఒకటేసారి గవర్నమెంట్లో ఉన్న పార్టీ దారుణంగా నలభై సీట్లకు పడిపోయింది.
అంతే.
అంటే కనీసం ప్రతిపక్ష హోదా లేని స్థితిలోకి ఒక డెబ్బై సంవత్సరాలు దేశం మీద లూటీ చేసిన పార్టీ నలభై సీట్లకు పడిపోయింది.
ఉన్నవారు.
కానీ భారతీయ జనతా పార్టీ మొన్న రెండు వందల నలభై రెండు సీట్లు తెచ్చుకుంది. అందులో ఒక ముప్పై నలభై సీట్లు బార్డర్లో ఓడిపోయినాయండి.
అవును.
ఆ ముప్పై నలభైని మనం కానీ అప్పుడే కవర్ చేసుకున్నట్టయితే ఆ అభ్యర్థులు కొంచెం జాగ్రత్త వహించుంటే అసలు ఎన్డీఏ అవసరం లేకుండా డైరెక్ట్ భారతీయ జనతా పార్టీయే గవర్నమెంట్ ఫామ్ చేసేది. ఇప్పుడైనా కూడా ఎన్డీఏలో మంచి కూటమిలో ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు కూడా వారి మేనిఫెస్టో అకార్డింగ్గా వారు కూడా మంచి ప్లాన్లో ఉన్నారు.
ఫస్ట్
నితీష్ కుమార్ గారు కూడా సపోర్ట్లో ఉన్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఏవైతే చేయాలని అనుకుందో, ఏవైతే చేయలేకపోయిందో లాస్ట్ టర్మ్లో, అవి ఈ టర్మ్లో హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది. మీకు క్లియర్గా కనిపిస్తుంది, మోదీజీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అందరు వాటి గురించి అనలైజ్ చేస్తున్నారు, వాటి గురించే డిస్కస్ చేస్తున్నారు.
అవునవును,
ఈవెన్ మన ఇంటర్వ్యూ కూడా ఇప్పుడు దాని గురించే జరిగింది.
దాని గురించి. అవును.
కానీ మోదీజీ ఆయన పని ఆయన స్టార్ట్ చేసిండు, ఆయన సమిట్కి జీ సమిట్కి వెళ్ళిపోయారు.
సరే, మీరు ఇదంతా చెప్తా ఉన్నారు కదా, నిన్న ఒక స్టేట్మెంట్ వచ్చింది మల్లికార్జున్ ఖర్గే నుండి, ఎప్పుడైనా ఎన్డీఏ ప్రభుత్వం కూలిపోవచ్చు, మన గవర్నమెంట్ వస్తుంది, వాళ్ళు నాలుగు వందల సీట్లు అన్నారు, మూడు వందలు కూడా దాటనీయలేదు, అంత కూటమైనా కానీ మనమే మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తామని మల్లికార్జున్ ఖర్గే గారు నిన్న పేపర్ స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. దాని మీద మీరేమంటారు?
తొంభై తొమ్మిది నుంచి రెండు వందల డెబ్బై మూడుకి రావడం ఎంత కష్టం చెప్పండి. రెండు వందల నలభై రెండు నుంచి వెళ్ళి డెబ్బై వరకు రావడం ఒక ముప్పై సీట్లు ముప్పై సీట్లు తెచ్చుకోవడం.
ముప్పై ముప్పై రెండు సీట్లు.
కాబట్టి కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా చిన్న పిల్లాడిని అడిగినా వాడు చెప్తాడు. ఒక ముప్పై నలభై పార్టీలను కలుపుకొని రెండు వందల ముప్పై రెండు దాకా కూడా దాటలేదు. కనీసం బీజేపీ సింగిల్ సింగిల్గా బీజేపీ తెచ్చుకున్న సీట్లనే క్రాస్ చేయని కాంగ్రెస్ ఐఎన్డిఐ కూటమి బీజేపీని అనడం ఎంత దారుణం. ఎన్డీఏ కూటమి పక్కన పెట్టండి, ఓన్లీ బీజేపీదే నేను మాట్లాడుతున్నాను. ఓన్లీ బీజేపీ ఎం ఎంపీల సంఖ్య ఎంత, ఐఎన్డిఐలో ఉన్న మొత్తం అందరు ఎంపీల సంఖ్య ఎంత, వాళ్ళందరూ ముప్పై రెండు పార్టీలు కలిపితే ఐఎన్డిఏ. కాంగ్రెస్ తొంభై తొమ్మిదే. సో తొంభై తొమ్మిది వచ్చిన కాంగ్రెస్ అంటే తొంభై తొమ్మిది మార్కులు తెచ్చుకున్న ఒక విద్యార్థి రెండు వందల నలభై రెండు మార్కులు తెచ్చుకున్న విద్యార్థితో ఫైటింగ్ చేయడం ఎంత మూర్ఖత్వమో, ఈయన ఇచ్చిన స్టేట్మెంట్, ఖర్గే గారు ఇచ్చిన స్టేట్మెంట్ కూడా అంతే మూర్ఖత్వంగా, అంతే ఫూలిష్గా ఉంది.
అంటే ఇప్పుడు మొత్తానికైతే అక్కడైతే ప్రధానమంత్రి ఉన్నారు, మరి ఇక్కడ తెలంగాణలో కల్వకుంట్ల ఫ్యామిలీ ఎదుర్కొనే ఈడీ నోటీసులు, ఒక అక్క కవిత అక్క గారు తిహార్ జైల్లో ఉన్నారు, గొర్రెల స్కాము, మళ్ళీ అటు పోతే మేడిగడ్డ, ఇటు మొన్న కేసీఆర్ కూడా గొర్రెల స్కామ్ మీద ఈడీ నోటీసులు పోయినాయి, రఘునందన్ రావు కూడా అన్నారు. ఎలా ఉండబోతుంది వాళ్ళ ఫ్యామిలీ మీద ఎఫెక్ట్? ఏమన్నా మోడీ ఏమన్నా చూపించే చూపిస్తారనుకుంటున్నారా, లేకుంటే ఈడీ తన పని తను చేసుకుంటూ పోతారా?
రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు తీర్పుతోని అక్కడే మీకు ఎఫెక్ట్ కనిపిస్తుంది. సున్నా ఎంపీలు బీఆర్ఎస్ నుంచి.
అవునవును.
అంటే బీఆర్ఎస్ అనేది ఇప్పుడు భూస్థాపితం అయిపోయిన ఒక పార్టీ, మధ్యలో వచ్చిన పార్టీ మధ్యలోనే పోయింది. తెలంగాణ ఉద్యమం ద్వారా వచ్చింది, ఇప్పుడు తెలంగాణ సెపరేట్ అయిపోయింది అంతే. ఇంకా ఆ తర్వాత ఆ పార్టీ అవసరం లేదు ఇంకా. కాబట్టే అది టీఆర్ఎస్ నుంచి వెళ్ళి బీఆర్ఎస్ అయిన క్షణమే దాని అస్తిత్వం కోల్పోయింది. అది ఇంకా భూస్థాపితం అయిపోయిన పార్టీ. ప్రజలు మొన్న క్లియర్ కట్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో మొన్న వచ్చిన తీర్పుని చూడండి, ఎనిమిది కాంగ్రెస్కి వచ్చినాయి, ఎనిమిది బీజేపీకి వచ్చినాయి, ఒక్కటి ఎంఐఎంకి వచ్చింది, బీఆర్ఎస్కి సున్నా. అసలైతే కాంగ్రెస్ గాడిద గుడ్డ లాంటి కాంగ్రెస్ పాలనలో కాంగ్రెస్కి ఇంకా తక్కువ రావాలి, కానీ వాళ్ళు గవర్నమెంట్లో ఉండడం వల్ల ఆయన ఎనిమిది తెచ్చుకోగలిగింది, లేకపోతే వాళ్ళు కూడా ఇంకో గాడిద గుడ్డు అయిపోయి రెండు గాడిద గుడ్డులు ఉండేది ఉంటే బాగుండేది. అప్పుడు భారతీయ జనతా పార్టీ తెలంగాణ ప్రజలకు కావాల్సిన విధంగా తెలంగాణ ప్రజల మనోభావాలకు అనుగుణంగా పనిచేయడానికి ఇప్పుడు మాకు ఒక స్కోప్ ఉంది. ఈ తీర్పు కూడా చాలా గొప్పది, ఎందుకంటే ఇంతవరకు గవర్నమెంట్ ఫామ్ చేయని భారతీయ జనతా పార్టీ ఎంపీలు ఎనిమిది తెచ్చుకుంది అంటే ట్వంటీ ట్వంటీ ఎయిట్లో హండ్రెడ్ పర్సెంట్ మేమే గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నాం.
అంటే ఇప్పుడు మనీ లాండరింగ్ ఏడు వందల కోట్ల పైన జరిగింది గొర్రెల స్కామ్ మీద అని ఈడీ వాళ్ళు కూడా విచారణకి అయితే కేసీఆర్ దగ్గరికి వెళ్ళడానికి ముందు నోటీసులు అయితే పంపించారు. ఎందుకు అలా అంటే ఒక మేడిగడ్డ పోయింది, ఇప్పుడు గొర్రెల స్కామ్, వాళ్ళు ఇచ్చిన పథకాలలో ఇలా అన్ని స్కామ్లన్నీ వస్తూ ఉన్నాయి. అసలు తెలంగాణకి బీఆర్ఎస్కి ఉన్న అనుబంధం ఏ విధంగా ఈ విధంగా ఉందని అనుకోవచ్చా?
టీఆర్ఎస్కి ఒక షార్ట్ ఫామ్ కూడా ఉందండి సోషల్ మీడియాలో, టోటల్లీ రిడన్ స్కామ్స్ అని. అంటే వాళ్ళు ఏ పథకం తెచ్చినా అలా స్కామ్లే ఉంటాయి అన్నమాట. మెల్లమెల్లగా ఇప్పుడు బయటకు వస్తున్నాయి అంతే. ఇప్పుడు లిక్కర్ స్కామ్లో అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మహిళలు లిక్కర్కి సంబంధించిన దానిలో వాళ్ళ టింటే ఉండదు, అట్లాంటిది అక్క ఏకంగా స్కామ్ చేసింది. ఇంకా నెక్స్ట్ ఫోన్ ట్యాపింగ్ చేసింది. అయితే ఫోన్ ట్యాపింగ్లో కూడా మీరు ఒక విషయం గమనిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి గారు ఫోన్ ట్యాపింగ్ చేసినందుకు ఆ టీఆర్ఎస్తో కలిసి, అంటే నువ్వు నన్ను కాపాడు నేను నిన్ను కాపాడుకుంటా, దొంగలు దొంగలు కలిసి ఊర్లు పంచుకున్నట్టు ఇద్దరు కలిసి ఆ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూని సప్రెస్ చేయడం కోసం అమిత్ షా గారు మాట్లాడిన ఫేక్ వీడియోను ఒకటి బయటికి తీసుకొచ్చింది.
బయటకు
ఎందుకు? అప్పుడు ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా పీక్లో ఉన్నప్పుడు వెంటనే ఇది తీసుకొచ్చిండు. నెక్స్ట్ రిజర్వేషన్ అని చెప్పేసి ఇంకొకటి తీసుకురావడం, ఇట్లాంటివి చేసి కాంగ్రెస్ ఏం చేస్తుందంటే బీఆర్ఎస్ని కాపాడే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే ఇది రెండు తోడు దొంగలు అయినప్పుడు ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. నీ ప్రాబ్లం ఉన్నప్పుడు నేను హెల్ప్ చేస్తే, నాకు ప్రాబ్లం ఉన్నప్పుడు నువ్వు హెల్ప్ చేయి అన్నట్టుగా చేసుకుంటారు. అదే భారతీయ జనతా పార్టీ ఉందనుకోండి, ఈడీలో ఇన్వాల్వ్ అవ్వదు, కోర్టులో ఇన్వాల్వ్ అవ్వదు, అట్లాంటి ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేయాల్సిన అవసరం భారతీయ జనతా పార్టీకి లేదు. ఎందుకంటే అక్కడ మీరు క్లియర్గా నరేంద్ర మోదీ గారిని చూస్తే ఆయన ఎలాంటి కరప్షన్ మచ్చ లేని ఒక మనిషి, ఎలాంటి స్కామ్లలో ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉండదు. ఎందుకంటే అట్లాంటివి చేయాల్సిన అవసరం భారతీయ జనతా పార్టీకి లేదు. ఇప్పుడు మీ ఇల్లు ఉందనుకోండి, మీ ఇంట్లో మీరు దొంగతనం చేయరు కదా, అట్లే భారతీయ జనతా పార్టీ కూడా ఈ దేశం మాది, ఈ ధర్మం మాది, ప్రజలు మా వాళ్ళు అనుకుంటారు కాబట్టి స్కాములు చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే అధికారంలో ఉండాలి కాబట్టి అధికారంలో ఉండడం వల్ల దేశం విడిపోకుండా ఆర్టికల్ త్రీ సెవెంటీన్ తీసేయడం కానీ, ఈ దేశంలో ఉన్న మహిళలు అది ముస్లింలైనా హిందువులైనా వాళ్ళకి అన్యాయం జరగొద్దు అన్న ఉద్దేశంగా ఆర్టికల్ త్రీ సెవెంటీ రిపీల్ చేయడం కానీ, లేదంటే ఏవైనా డెవలప్మెంట్ యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకురావడం కానీ, ఆర్మీకి సపోర్ట్ చేయడం కానీ, సర్జికల్ స్ట్రైక్స్ చేసి ఆర్మీ ఆర్మీ మనోబలాన్ని పెంచడం కానీ, ఇలాంటివన్నీ చేయడానికి భారతీయ జనతా పార్టీ ఎందుకు చేస్తుంది అంటే ఈ దేశం మాది, ఈ ధర్మం మాది, ఈ ప్రజలు మా వాళ్ళు అన్న ఉద్దేశంతో మేమంతా ఒక కుటుంబంగా మోదీ పరివారం అందరం ఇట్లా అనుకుంటాం కాబట్టి ఇక్కడ ఎలాంటి మచ్చలు ఉండవు, కరప్షన్స్ ఉండవు. ఈ కరప్షన్స్ చేసిన వాళ్ళందరూ ఈడీకి భయపడతారు. అది ఈడీ ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్, అది ఈడీ చూసుకుంటుంది. In the same way కోర్ట్స్ కూడా అవి కూడా ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్స్, అవి కూడా నడుస్తాయి. సో వాటిలలో ఇన్వాల్వ్ అవ్వడం కానీ వాటిని ఇన్ఫ్లుయెన్స్ చేయడం కానీ చేయాల్సిన అవసరం లేదు.
సరే, మీరంతా ఇదంతా చెప్తున్నారు, బాగానే ఉంది. ఇప్పుడు ఏం చెప్తా ఉన్నారంటే సోషల్ మీడియాలో చాలా మంది అంటారు కావాలని నరేంద్ర మోడీ చేస్తా ఉన్నారు, కల్వకుంట్ల ఫ్యామిలీ మీద కక్ష కట్టిండు, కావాలని ఎలక్షన్ ముంగర తిహార్ జైల్లోకి కవితక్కను పంపించిండు, తర్వాత ఇప్పుడు ఈడీ నోటీసులతో పంపిస్తా ఉన్నారు, కావాలనే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ మీద ఆరోపణలు చేస్తుందని చెప్తా ఉన్నారు.
ఓకే, సెంట్రల్ గవర్నమెంట్ అట్లా ఆరోపణలు చేస్తుంది బీఆర్ఎస్ మీద, ఏ దేనికోసం?
అంటే వాళ్ళ ఫ్యామ్ ఏదైతే తన ఏదైతే రాష్ట్ర దేశం స్థాయిలో రాజకీయాలు చేయాలని ముందుకు వస్తా ఉన్నాడో దాన్ని అడ్డుకోవడానికి ట్రై చేస్తా.
ఓకే, మీరు అన్నట్టుగా ఒకవేళ ఆయన అంత గొప్ప నాయకుడే అయితే అసెంబ్లీలో అతనికి ఎన్ని సీట్లు వచ్చినాయి? బీఆర్ఎస్ అయితే వ్యతిరేకతతోనే కదా కాంగ్రెస్ గవర్నమెంట్లోకి వచ్చింది. అడ్డుమారి గుడ్డి దెబ్బల రేవంత్ రెడ్డి గారు సీఎం అయినరే తప్ప సీఎం కోసం ఆయనను చూసి ఇలాంటి వ్యక్తి మాకు సీఎంగా కావాలి అని అనుకోని అయితే బీఆర్ఎస్ను ఓడించి రేవంత్ రెడ్డి గారిని గెలిపించలేదు. బీఆర్ఎస్ పట్ల అసహ్యంతోని దేనికి ఓటేయాలా అని కాంగ్రెస్కి ఓటేసిండు. అది క్లియర్గా మీకు తెలుస్తుంది కదా. ఒకవేళ భారతీయ జనతా పార్టీ మీరు అన్నట్టుగా కక్ష సాధింపు చేయాలి అనుకుంటే అసెంబ్లీ టైంలోనే కవితను అరెస్ట్ చేసేసి వీళ్ళని డిఫేమ్ చేసి గవర్నమెంట్ ఫామ్ చేసే వాళ్ళం కదా. మరి అసెంబ్లీ టైంలో ఎందుకు అరెస్ట్ చేయలేదు?
అంటే దానికంటే ముందు అంటే ఎలక్షన్స్ ఉన్నాయి కదా, అంటే అవిటిలో కావాలని అక్కడ వ్యతిరేకత వచ్చింది కదా. ఎప్పుడైతే అసెంబ్లీ ఎలక్షన్స్లో వ్యతిరేకత వచ్చిందని పార్లమెంట్లో కొన్ని సీట్లు బీజేపీ గెలుచుకోవాలని ప్రయత్నం చేసిందని అంటారు.
ఒకవేళ వ్యతిరేకత రాలేదనుకోండి, అప్పుడు అసలు కవిత అరెస్టే కాకపోదునా?
చాలా మంది ఆరోపిస్తా ఉన్నారు,
ఆహా, లాజిక్ ఉండాలి కదండి. ఫర్ ఇన్స్టెన్స్ ఇప్పుడు వ్యతిరేకత రా వస్తుంది అని మీరు రిజల్ట్ వచ్చినాక చెప్తున్నారు.
చెప్తా ఉన్నారు,
ముందైతే ఏమనుకున్నారు? బీఆర్ఎస్ఏ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది అనుకున్నారు కదా. మరి అట్లయితే అప్పుడు ఇంకొక యాంగిల్ కూడా వచ్చింది. ఏంటిది అది? ఒకవేళ కవితను అరెస్ట్ చేసేది ఉంటే సింపతి కింద మళ్ళీ గవర్నమెంట్ బీఆర్ఎస్ఏ ఫామ్ చేస్తుంది.
మళ్ళీ ఫామ్ చేస్తున్నారు.
అక్కడైతే సింపతి కింద బీఆర్ఎస్ ఫామ్ చేస్తుంది అని మీకు అనిపిస్తే అదే లాజిక్ మరి ఇప్పుడు కవితను అరెస్ట్ చేసినప్పుడు కనీసం ఒక్క సీట్ అన్నా రావాలి కదండి. కానీ ఒక్క సీట్ అన్నా రాదా? మరీ సున్నానా? గవర్నమెంట్లో ఉన్న ఒక పార్టీ అంత దారుణంగా దిగజారిపోయిందంటే ప్రజలకే ఇష్టం లేదు.
అంటే మీరు ఎలా చూస్తారు ఒక తెలంగాణ ఆడబిడ్డగా, ఒక అడ్వకేట్గా, ఒక ఆడపడుచు ఆ లిక్కర్ స్కామ్ చేయడం అనే దాన్ని మీరు ఎలా చూస్తారు?
చాలా అసహ్యంగా ఉంటుందండి. ఎప్పుడైనా ఢిల్లీ కానీ మేము సుప్రీంకోర్టులో మాకు ఏమైనా మీటింగ్స్ ఉన్నప్పుడు కూర్చున్నప్పుడు లిక్కర్ స్కామ్లో మహిళలు ఉండడం అనేదాన్ని ఒక యాంగిల్లో మనం గమనిస్తే ప్రతి రంగాల్లో మహిళలు తమను తాము నిరూపించుకున్నట్టు కవితక్క కూడా ఈ రంగంలో తనను తాను నిరూపించుకుందనమాట. అది మళ్ళీ అసహ్యంగా ఉందా బాగుందా అనేది ఆలోచించుకోవడం ఇక అది ప్రేక్షకులకు వదిలేద్దాం. కానీ ఎప్పుడైనా మేము సుప్రీంకోర్టు కానీ మద్రాస్ హైకోర్టులో కానీ వర్క్ ఉన్నప్పుడు వెళ్తే అక్కడ వాళ్ళు అంటారు అనమాట, అంటున్నారు తెలంగాణ అని చెప్పంగానే ఆ ఆప్కే యా లిక్కర్ లేతే క్యా మహిళ ఏబి అని అడుగుతుంది.
ఓహో,
ఈ దాన్ని బట్టి తల ఎక్కడ పెట్టుకోవాలో ఒక తెలుగు అమ్మాయిగా, ఒక తెలంగాణ ఆడబిడ్డగా నాకైతే చాలా ఇబ్బందిగా ఉంటుంది.
మళ్ళా సీఎం కూతురుగా.
సీఎం కూతురు
సో మొత్తానికైతే ఇప్పుడు తెలంగాణ రాజకీయంలో బీజేపీ అయితే పుంజుకుందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో నాలుగు ఎంపీలు ఉన్నాయి, ఇప్పుడు ఎనిమిదికి అయింది. మొత్తానికి ఇక్కడ ఏమన్నా స్పెషల్గా ఫోకస్ కానీ, అంటే ఏమన్నా బడ్జెట్లో కానీ తెలంగాణకి ఏమన్నా కేంద్రం నుండి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. ఎప్పుడైనా కూడా ప్రజలు ఎట్లా ఉంది, ప్రజల నాడిని బట్టి ఫామ్ చేయడం అనేది ఉంటుంది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి ఎనిమిది సీట్లు ఇచ్చి ప్రజలు ఆశీర్వదించినప్పుడు భారతీయ జనతా పార్టీ బాధ్యత అది, ఇప్పుడు తెలంగాణ ప్రజలకు ఏం కావాలి అని.
ప్రజలు
నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ ఎయిట్లో మేనిఫెస్టో తెలంగాణ ప్రజల మనోభావాలకు తగినట్టుగా మేనిఫెస్టోని డిజైన్ చేసి గవర్నమెంట్లోకి రావాలి అనేది విజన్తో పాటుగా ప్రజల అభీష్టం ఉందని అక్కడ క్లియర్గా తెలుస్తుంది.
ఇక్కడ నుండి ఇప్పటి నుండి స్టార్ట్ చేశారా mission two thousand twenty nine?
June fourth రోజు ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత జూన్ ఫిఫ్త్ నుంచి పని చేయాలి కదా, రెస్ట్ అని తీసుకుంటూ వెళ్ళడానికి ఉండదు. ఇప్పుడు ఒక తల్లి ఉందనుకోండి, ఒక వారం రోజులు పనిచేసి ఒక రోజు రెస్ట్ తీసుకోదు కదా, ఆ ప్రతిరోజు వంట చేస్తుంది. లైఫ్ లాంగ్ పిల్లల కడుపు నింపడం కోసం తనకి ఎంత శ్రమ ఉన్నా కూడా, తను ఎంత టైర్డ్ అయినా కూడా పిల్లల కోసం చేస్తుంది. అదేవిధంగా ఒక పార్టీ అన్నప్పుడు ఆ పార్టీలో ఉన్న నాయకులు ప్రజలని ఓన్ చేసుకోవాలి. ఓన్ చేసుకొని ప్రజల్ని తమ బిడ్డల్లాగా చూసుకున్నప్పుడు మీరు రెస్ట్ తీసుకోవడం అనేది ఉండదు. జూన్ ఫోర్త్ రోజు ఇచ్చిండ్రు కదా ప్రజల ఆశీర్వాదంతో గవర్నమెంట్ ఫామ్ చేస్తామని తెలిసిపోయింది కథం. జూన్ ఫిఫ్త్ నుంచి వెళ్ళి మళ్ళీ పని స్టార్ట్ చేయాలి. ట్వంటీ ట్వంటీ ఎయిట్ ఎలక్షన్స్ వరకు నెక్స్ట్ ప్రణాళిక కోసం పనిచేయడం.
అంటే చాలా ఎలక్షన్ మూమెంట్లో అయితే కులగణన గురించి అవన్నీ వచ్చాయి. అంటే ఓన్లీ బీసీలు అయితేనే ఓటేయండి, బీసీ హిందుత్వం పార్టీ ఇది, మొత్తం హిందుత్వం హిందుత్వం అని చాలామంది అన్నారు. ముస్లిమ్స్కి కాంగ్రెస్ అని సపోర్ట్ ఇచ్చుకుంటు అలా పోయింది. రిజర్వేషన్స్ కాడికి వచ్చేసరికి మోడీకి ఓటేయద్దని చాలామంది ప్రచారం చేశారు. ఈ టైంలో వాళ్ళకి ఏమైనా చెప్తారా?
అది టోటల్లీ కాంగ్రెస్ తీసుకొచ్చిన ఒక రాంగ్ నేరేటివ్ అండి. అసలు రాంగ్ నేరేషన్ తీసుకొచ్చి దాని నుంచి వెళ్ళి ఆ మాత్రం ఎలక్షన్స్లో ఆ మాత్రం సీట్లు వాళ్ళు తెచ్చుకోగలిగారు. రెండోది ఇక్కడ ఏమైపోయిందంటే మోదీ మీద టోటల్ డిపెండెన్సీ అవ్వడం వల్ల చిన్న గ్యాప్ వచ్చింది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు కూడా. ఆ గ్యాప్ని ఫిల్ చేసే టైంలో వీళ్ళు వచ్చేసి అపోజిషన్ పార్టీ ఫిల్ చేసుకుందే తప్ప అది టోటల్లీ రాంగ్ నేరేషన్. బీసీ అనేది మోదీ గారే స్వయంగా ఒక బీసీ నాయకుడు కాబట్టి బీసీ తీసేయడము అనేది, రిజర్వేషన్ తీసేయడం అనేది లేదు. ఇంకా ఎస్సీ ఎస్టీ విషయానికి వచ్చేది ఉంటే వాళ్లకు చాలా వరకు రిసోర్సెస్కి దూరంగా ఉన్నారు ఇప్పటికీ కూడా.
అవునా,
కాబట్టి వాళ్ళకి న్యాయం జరిపించడము అనేది భారతీయ జనతా పార్టీ ముఖ్య ఉద్దేశం ఉంటుంది. అసలు అంబేద్కర్ గారిని ఒకప్పుడు తిరిగి మరీ క్యాంపెయిన్ చేసి ఓడిపించిన ఘనత కాంగ్రెస్ పార్టీది.
కాంగ్రెస్
అంబేద్కర్ గారిని హిందూ సమాజానికి దూరం చేసిన దుర్మార్గపు ఆలోచన కూడా కాంగ్రెస్ పార్టీది. అంబేద్కర్ గారి పట్ల హిందూ సమాజానికి వ్యతిరేకత తీసుకొచ్చేయాలి అనే ఉద్దేశంతో రాంగ్ నేరేషన్ని తీసుకొచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. కానీ భారతీయ జనతా పార్టీ కానీ నరేంద్ర మోదీ గారు కానీ ఎప్పుడైనా రాజ్యాంగాన్ని కళ్ళకు అద్దుకొని మొదలు పెడతాం. అట్లాంటి భారతీయ జనతా పార్టీ కానీ అట్లాంటి నరేంద్ర మోదీ గారి నాయకత్వం పట్ల కానీ ప్రజలందరూ విశ్వాసంతో ఉండాలి. రిజర్వేషన్ తీసేయడం అనేది ఒక రాంగ్ నేరేషన్ని కాంగ్రెస్ తీసుకొచ్చింది. ఆ నేరేటివ్ ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీకి లేదు. భారతీయ జనతా పార్టీ హిందువులందరినీ హిందువులుగా, భారతీయులందరినీ భారతీయులుగా మాత్రమే చూస్తుంది. కాబట్టే ఈవెన్ మతపరంగా చూడదు. కాబట్టే భారతీయ జనతా పార్టీ ముస్లిం మహిళల కోసం ట్రిపుల్ తలాక్ని బ్యాన్ చేసింది. రిజర్వేషన్ ముస్లింలకు సెపరేట్గా, హిందువులకు సెపరేట్గా ఉండొద్దు అనేది మాత్రం భారతీయ జనతా పార్టీ చెప్పింది. ఎందుకంటే మీరు మతాధారంగా రిజర్వేషన్ ఉండొద్దు. ఎందుకంటే మీకు ఎకనామిక్ వీకర్ సెక్షన్ కిందకి మీరు వస్తే అప్పుడు మీకు రిజర్వేషన్, ఎకనామిక్ వీకర్ సెక్షన్ అయితే భారతీయ జనతా పార్టీ తెచ్చిన రిజర్వేషనే కదండి.
అవును.
మరి అట్లాంటప్పుడు మతాధారంగా ఉండొద్దు అనేది చెప్పిందే తప్ప కులాధారంగా రిజర్వేషన్ తీసేయాలని ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ అనుకోలేదు.
మొత్తానికి దేశంలోనైతే ఎన్ని వ్యతిరేకవాదులు వచ్చినా కానీ బీజేపీ అయితే గవర్నమెంట్ ఫామ్ చేసింది. తెలంగాణలో కూడా టూ థౌజండ్ ట్వంటీ నైన్లో machine two thousand twenty nine అయితే సాగుతూ ఉంది. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ అప్పుడు కూడా బీజేపీ ఘన విజయం సాధిస్తుందని మౌనిక అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. చూద్దాం, ఇంకొక ఇంటర్వ్యూతో మీ ముందుకు వస్తాం.